BRS Party నుంచి కవితను సస్పెండ్ చేస్తూ KCR నిర్ణయం తీసుకున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. ముఖ్యంగా కవిత నిన్న ప్రెస్ మీట్ పెట్టి హరీష్ రావుని అలాగే సంతోష్ రావుని టార్గెట్ చేస్తూ ఆమె మాట్లాడిన విధానంతో నిన్న హుటాహుటిన కేటీఆర్ అలాగే జగదీష్ రెడ్డి అలాగే BRS Party ముఖ్య నాయకులందరూ కూడా KCR ని ఫామ్ హౌస్లో కలిసినట్టుగా మనకైతే తెలుస్తుంది. ఇక ఆయనతోని నిన్న రాత్రి 1 గంట వరకు కూడా చర్చలు జరిపినట్టుగా మనకైతే తెలుస్తుంది. నిన్ననే చాలామంది అయితే మాట్లాడుకోవడం జరిగింది. ఇక కవిత ఎండింగ్కి వచ్చింది బీఆర్ఎస్ పార్టీలో, అందుకని ఆమె శృతి మించి మాట్లాడుతుంది, ముఖ్యంగా పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకుల్ని ఆమె టార్గెట్ చేస్తుంది అని కూడా చాలామంది చర్చించుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు KCR నిర్ణయం తీసుకుంటూ ఆమెని పార్టీ నుంచి సస్పెండ్ చేయాల్సిందిగా చెప్పినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. దానికి సంబంధించిన లెటర్ అయితే మన దగ్గర అందుబాటులో ఉంది.